Welcome to One Click Information YouTube channel. ఈ వీడియోలో వచ్చేసి మనకు తరపి గేదెల గురించి వీడియో ఉంది. అడ్రస్ వచ్చేసి ఖమ్మం డిస్టిక్ సత్తుపల్లి మండలం రేజర్ల విలేజ్ నుంచి అయితే వీడియో పంపించారు. దీనిలో అయితే నాలుగు గేదెలు ఒక దూడ అయితే ఉందని చెప్తున్నారు. అండ్ డీటెయిల్స్ వచ్చేస్తే తరపి గేదెలు కాబట్టి పాలు అయితే ఎక్కువైతే ఉండే రెండు రెండు లీటర్ పాలు ఉన్నాయని చెప్తున్నారు. ఒకటే దూడ ఉంది. నాలుగు గేదెలకు అయితే చూస్తున్నారు కదా, ఒకటి ఒక గేదెకు అయితే దూడ ఉంది. అది కూడా సంవత్సరం పైన ఉన్న దూడనే, పాలు అయితే ఎక్కువ లేవు. అండ్ సుడి వచ్చేస్తే జూన్లో అయితే క్రాస్ చేయించానని చెప్తున్నారు, సెమన్ చేయించానని చెప్తున్నారు. గ్యారంటీ పరంగా అయితే లేదు. తీసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే చెక్ చేయించుకోవచ్చు. రేట్ విషయానికి వచ్చేస్తే రెండు లక్షల ముప్పై ఐదు వేలు, two lakhs thirty five thousand అయితే చెప్తున్నారు. నాలుగు గేదెలు ప్లస్ ఒక దూడకు అన్నిటి కలుపుకొని రెండు లక్షల ముప్పై ఐదు వేలు. ఇది ఫిక్స్ ప్రైస్ అయితే కాదు, తగ్గిస్తారు కూడా. అండ్ ఈ డైరీ అంటే ఈ నాలుగు గేదెలు ఒక దూడ డైరీ మొత్తం తీసేయడానికి కారణం ఏంటంటే బీహార్ లేబర్ ఇబ్బంది పెట్టడం వల్ల డైరీ తీసేస్తున్నాం అని చెప్తున్నారు. కండిషన్ కూడా గేదెలకు అయితే తక్కువనే ఉంది, ఎందుకంటే బీహార్ లేబర్ వెళ్ళిపోయారు కాబట్టి ఆ ఇబ్బంది వల్లనే డైరీ ఫామ్ అనేది తీయడం జరుగుతుందని చెప్తున్నారు. మా ఛానల్కి ఫస్ట్ టైం యూజ్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీ ఇన్ఫర్మేషన్ ఏమన్నా షేర్ చేయాలనుకుంటే మా వాట్సాప్ నెంబర్కి షేర్ చేయొచ్చు. చూస్తున్నారా, కండిషన్ కూడా మ్యాక్సిమం అంత లో కండిషన్ అయితే లేదు. దూడ చూస్తున్నారు కదా, సంవత్సరం దూడ ఉంటుంది. రెండు లక్షల ముప్పై ఐదు వేలు ఇది ఫిక్స్ ప్రైస్ అయితే కాదు, తగ్గిస్తారు కూడా. Okay, thank you.